ధనురాశి ధనురాశి పద్ పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం నేను మీ వాటర్ ఆదినారాయణరావు ఆది ఆస్ట్రాలజీ ముఖ్యంగా మీ రాశి ఆధిపత్య గురుడు ఆరోభావంలో ఉండడము ట్వెల్త్ హౌస్ లాడ్ కూడా కుజుడు మీకు ఆరోభావంలో ఉండడం వల్ల సంపదలు కలుగుతాయి ప్రతి విషయంలోనూ విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఎందుకంటే కేంద్రాధిపత్య వచ్చినటువంటి పాపత్వంలో ఉన్న గురుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కూడా యోగిస్తాడు కోణాల్లోనే కాకుండా మీకు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు కూడా యోగిస్తాడు ఇదే పక్కకు పెడదాం గురుడు కూడా మీ ద్వితీయ భావన చూడడం వల్ల ఆర్థికంగా మీరు పుంజుకుంటారు మీకు రావాల్సిన ధనము ఎవరైనా బాకీలు ఉన్నారనుకోండి మొండి బాకీలు ఉన్నారనుకోండి వస్తాయి అయితే మీకు రావాల్సిన సంపదలు పెరుగుతాయి మీకు ఉద్యోగంలో మార్పులు వచ్చి అయితే వ్యాపారంలో మార్పులు వచ్చి ఉద్యోగ డబ్బులు డబ్బులు రావడం అవకాశం ఉంది ప్రతి సింగర్స్ ఉంటారు సింగర్స్లో కూడా సంగీత సాధన చేస్తుంటారు సార్ వాళ్ళకి కూడా మంచి అవకాశాలు వచ్చి ధన సంపాదన బాగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా బాగా డెవలప్ బాగా డెవలప్ అవుతారంటే వృద్ధి చెందడానికి అవకాశం ఉంది బంధువుల పట్ల బాగా విశేష ఆదాణ ఉంటుంది మూడో భావంలో శనున్నాడు చక్కగా ప్రయాణాలు చేస్తుంటాడు అన్ని రంగాలను విజయం సాధించే చేస్తుంటాడు మీ గొప్ప గొప్ప ఆలోచనల్ని కార్యరూపంలో ఉండే ఆచ చేస్తూ ఉంటాడు పట్టుదల ఎక్కువ మీకు కాబట్టి మీకు విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు చాలా చాలా ఉన్నాయి ప్రభావం వల్ల చాలా బాగుంది మీ చెల్లెళ్ళకి బాగా భరోసా ఇస్తారండి ధైర్యం ఎక్కువ ఫోర్త్ భవన్లో చంద్రరాహులు ఉన్నారు కదా అష్టమాధిపతి పన్నెండు భావంలో ఉన్నాడు కదా అంటే మీరు విదేశీ పర్యటన చేస్తారండి ఈ ఇప్పటి నుంచి మీ గుజ్జుడు మారు కుజ్జుడు కూడా మారుతున్నాడు మీకు పితురు రాశిలోకి వస్తున్నాడు అప్పుడే చెప్పుకుందాం ఏదైనా ఫోర్త్ భవన్లో రాహు కొద్దిగా విదేశీ పర్యటన చేస్తారు కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ క్రియేట్ అవుతాయి చంద్ర రాహులు నాలుగు అంటే విద్యలో కూడా బాగా రాణించడానికి అవకాశం ఉన్నాయి పొలాలు పంటల పొలాలు బాగా రాణించక రాణిస్తాయి మీకు ముఖ్యంగా వ్యవసాయదారులకు పంట బాగా పండడానికి అవకాశం ఉంది ఏదైనా దృష్టి ఉంది అంటే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి వాళ్ళకి లాసులు వస్తాయి ముఖ్యంగా మీ సంతానం విషయంలో లేడీ ఆరోపణలకి కొంచెం చిన్న ప్రాబ్లమ్స్ ఉండడానికి అవకాశం ఉంది వాళ్ళ చదువు విషయంలో కానీ చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి ఎక్స్పెన్సివ్ ఉండడం మొత్తానికి చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది ఏదైనా గురుడు కుజుడు ఆరోభావన ఉండడం విశేషమే పన్నెండుంటి వాడు ఆరోభాన్ని ఉన్నాడు సంపద కలగజేస్తాడు ధైర్యాన్ని ఇస్తాడు మేనమలు బాగుండేవి చేస్తుంటాడు మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో గ్రూప్స్ కానీ సివిల్ సర్వీసెస్ కానీ రాస్తుంటారు కదా అదే మీ ఏదో బ్యాంకింగ్ కానీ ఏదో రాస్తారు కదా మీ ఎడ్యుకేషన్ తగ్గట్టుగా వాటిలో మీరు విజయం సాధిస్తారు ఉండే అందులో డౌట్ లేదు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అలాగే ఆరోపణలో గురుడు ఉన్నాడంటే ఫైనాన్స్ సంబంధించిన మన వ్యవహారాల్లో మీకు డబ్బులు రావడం అన్నీ జరుగుతుంటాయి తప్తమాధిపతి చంద్రుడు బుధుడయ్యాడు కదా లాభం కొండలో ఉన్నాడు కదా బ్రహ్మాండం అంటే ఏంటంటే వివాహ శుభకార్యాలు వివాహ వేడుకలు మీ ఇంట్లో జరుగుతాయి మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి ఖచ్చితంగా నిరదన ప్రబర్ధమానం అవుతుంది వ్యాపార విస్తరణ పడి చేసుకుంటారండి ఏమాత్రం సందేహం లేదు భాగ్యస్థానంలో రవి బుధ శుక్రులు ఉన్నారు కదా ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి బుధ శుక్రులు కలమే కలయిక భాగ్యంలో ఉన్నారంటే వాళ్ళు సినిమా రంగంలో బాగా రాణిస్తారండి సినిమా రంగం అంటే నటన లేకపోతే సంగీతం సాహిత్యం నృత్యం అలాగే డబ్బింగ్ ఆర్టిస్ట్లు అంటాం కదా దర్శక నిర్మాతలు వీళ్ళందరూ కూడా భాగ్యస్థాన రవి బుద్ధులు కాంబినేషన్ కాంబినేషను కలయిక చాలా బాగుంటుంది రవి బుద్ధులు కలయిక వల్ల భాగ్యస్థానం కాబట్టి మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది ముఖ్యంగా ఈ ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి డాక్టర్స్లో ఉన్న వాళ్ళకి లాయర్స్ అంటాం కదా అడ్వకేట్స్ వాళ్ళందరూ రవి ఉద్యుల కాంబినేషన్ భాగ్యంలో ఉంటే చాలా బాగుంటుంది అండి వాళ్ళకి వాదన పటిమ పటిమ పటుత్వం ఎక్కువ ఉంటుంది అనమాట సరే అది పెడదాం ముఖ్యంగా తీర్థయాత్రలు చేస్తారండి మీరు రవి బుద్ధుల కాంబినేషన్ వల్ల తండ్రి గారి సంబంధించిన ఆస్తుపాస్తులు కూడా మీరు బాగా వృద్ధి చేస్తారంట సందేహం లేదు దశమస్థానంలో కేతు ఉన్నాడు దశమస్థానంలో కేతు గురుదృష్టి ఉంది అంటే ఏంటంటే వింత నేను చెప్పాడు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాడికి చాలా బాగుంటుంది సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాడికి ఉద్యోగ భద్రత ఉంటుంది ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు రావడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఉద్యోగం పోతుందరా బాబు అనే భయమే లేదు మీ మీ జాతక ప్రకారం ఆధారపడి ఉంటుందేమో తప్ప గోచార రీత్యా ధైర్యంగా ఉండండి ఉద్యోగంలో మీకు సంపూర్ణ భద్రత ఉంది అలాగే పన్నెండో భావాన్ని మీకు గొరుగుజులు చూస్తారు కొంచెం తీర్థయాత్ర చేయడము లేకపోతే ధనం ఖర్చు బాగా ఖర్చు పెట్టడము సన్మానాలు జరగడము అనేక విశేషాలు శుభ ఫలితాలు బాగా ఉంటాయి ఎంత డబ్బులు వచ్చినా అంతకంటే ఎక్కువ మీకు ఖర్చులు కనిపిస్తూ ఉంటాయి ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు శ్రీకృష్ణుడు కనిపిస్తారు కదండి అర్జునుడు అర్జునుడు శ్రీకృష్ణుడు ఆ శ్రీకృష్ణుడు పూజించడం వల్ల శ్రీకృష్ణుడు పూజించడం అంత అదృష్టం ఉండేది ఓం నమోం భగవతే వాసుదేవాయ అనే మూల మంత్రాన్ని ఆ మంత్రాన్ని నూటసారి జరిపించడం వల్ల గాయత్రి మంత్రాన్ని జరిపించడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా దోషాలున్నా హరించి మీకు శుభ ఫలితాలే ఎక్కువ వస్తాయి